బిరిబిరి దాన్ని దూరుకుంటారా మళ్ళా కూడా ఎప్పుడైనా
వానలు వర్షాలు వచ్చినాడు.
గొర్రెలు మేపుకున్నా.
సత్రం సత్రమా?
సత్రం అదే.
సత్రము.
అంటే చచ్చిపోగానే సత్రం కట్టించేస్తుంది ముందే అంటుంది దేవుడు. ముగ్గురికి చూడమా ఎట్ట కట్టించిందో.
సాగుతలకే ఇప్పుడు ఇల్లు
కొడుకుది ఉంది లోపల, వీళ్ళిద్దరికి కూడా ముందే కట్టించేస్తుంది. ఓరి నాయన.
ఏమో పాపం మొక్కుబడి ఉంది కట్టుకొని పాపం.
మొక్కుబడి కాదులే.
మా ఇక్కడే ఉంటారు మా ఇక్కడే.
ఆహాహా. ఇక్కడంతా కోసేసినారు మరి. ఎవరిది ఇది? ఎవరిది మాది?
అయిపోయింది ఎంతనో.
గొర్రెల కాడికి పోతావా చిట్టి?
చూడండి, ఆ మేకలు ఎక్కడెక్కడ ఉన్నాయి.
గొర్రెల కాడికి పోతావా అడవిలో?
నేను ఊరికే చెప్తాంటే.
బాగుంది ఇక్కడ బెంగళూరులో బాగుందా, ఇక్కడ బాగుందా? ఇక్కడే బాగుందా? మరి అడిగితే ఈడే ఉండొచ్చు కదా.
నాకైతే ఇంకా తిరుపతిలో బాగా నచ్చింది.
మామ ఏం చేస్తున్నావు మామ? కంప చెట్లు కొడుతున్నావా? ఏం మన్ని ఆడుతాను రా. ఉందా ఈడా? ఏడుడా?
మీకు పెడతారమ్మా బామర్దులకు. మాకు ఒక కట్ల పెట్టుకునే కానీ 1 రూపాయి పెట్టాము లక్ష. ఇదిగో ఇక్కడ.
ఇది గడ్డేనా ఇప్పుడు?
ఇదంతా కోస్తా ఉండే అప్పుడు మేము.
ఇది ఆవులు తింటాయా? నీళ్ళు అదే నీళ్ళున్నాయి. ఆ పక్కది ఎవరిది? అది కూడా ఇదేనా?
డాడీకి పిచ్చి. అప్పుడు వాంట్లో పట్టుకునేసి
ఏమ్మా? పద. యాభై యాభై నాటేది ఇప్పుడు?
ఆడ 2 వేలు ఉన్నాయి ట్రాన్స్ఫారం కింద, అవి రెండు ఈడ.
పక్కనే ఉంది చూడు బాగా వీడియోలో. మళ్ళీ చచ్చిపోతుంది, మళ్ళీ ఉండదు.
చెమ్మ పాలు పెట్టేది.
ఆయన బోర్ వేసాడు ఎత్తిపోయినప్పుడు ఆ బోర్.
ఏందే? ఓ ఆడోళ్ళు చల్లేసినారేమో నారు వడ్లు. పర్వాలేదే. ఇది పలుచుకుందే. ఎన్ని రోజులు దీనికి నారుకే? ఇది పోసి 10 రోజులు నారు.
10 రోజులు అయిపోయా. పైన అవుతుందిలేమ్మా.
ఇంత చిన్నగా ఉంది. ఉండాలమ్మా నారు రావాలంటే?
నెల నారు.
నెల, ఒక నెల అయితే నాటుకోవచ్చా? ఆహా. చిట్టుగాడిని మన్ను నాటినాడు ఏడే పెట్టుకొని మన్ను నాటేయండి. చిట్టుగాడు దున్నుతాడంట, మన్ను నాటిస్తాడంట కదా చిట్టి. హర్ష నువ్వు, హర్ష నువ్వు.
చేసేయండి. దీన్ని బాడిగ.
ఆవులు మేస్తాను. ఎవరు ఈ ఆవులు?
మన పళ్ళు కట్టేసినారు.
దీనికయ్యా ఈ కయ్య రెండు కైలు చేసేసినాం, పెద్ద పెద్ద కైలు.
ఆహా. ఈ రెండు కాయలా?
అబ్బా ఇది
ఈ రెండు మనవే?
ఇది అది.
ఆ ఎగదాలకయ్యే ఇదే.
అక్కడే.
ఇప్పుడు ఇది రెండు కలిసి ఎంత?
అలా రెండు కైలు పెద్దవి.
ఆ.
ఇంకా ఆడల్లా నారు పోసింది కై కాడ.
కాదు, ఇప్పుడు ఇక్కడ చెరువు నిండినప్పుడు ఇట్లా వచ్చి ఓట పట్టలేదు అట్లా ఏముండదు?
ఎండాకాలం నాటుతాండిగా.
ఆహా.
ఈ ఎండాకాలం నాటుకోవాలి.
ఇప్పుడు ఇదంతా నాటల్లా, అది నారు పోసింది దీనికే.
మా నీ ప్రైవేట్ స్కూల్ కదా, దేనికి పల్లెటూరు నాకే?
ఇది అప్పుడు మీ బావ కైలన్నీ చెట్లు గిట్లు ఇన్ని తోపి చేసేది.
ప్రైవేట్ స్కూల్ అయితే ఏం, పల్లెటూరు అంటే ఏమనుకున్నావు చిట్టి నువ్వు? ప్రైవేట్ స్కూల్ డబ్బులు కట్టే వరకే, పల్లెటూరు ఎప్పుడు పర్మనెంట్ తెలుసా నీకు?
ఉన్నాయి కంపలు రెండు.
ఇక్కడ చూడమా, పీకేసిన ఒకటి.
వద్దులే, మళ్ళీ ఎప్పుడైనా కొడదు కానీ దానికి గట్టిగా ఉండేవి ఆ గడ్డకా నుంచి.
ఇట్లా పోర కొట్టేస్తుంది. ఉంటాయేమో ఆడ.
ఉండాయిలే, ఉండాయి.
అప్పుడు
కైలో పడిపోతే చాలా నీళ్ళు.
ఇద్దరికి గేట్ బాల్ సరిపోతుందిలే.
అదే.
ఆడ
ఇప్పుడు
ఇప్పుడు పోవాలా బ్యాక్?
ఎస్.
ఇక్కడ నుంచి నేను పోతా ఫస్ట్.
ఈ ఆవులు కాడికి వచ్చినావు చిట్టి?
కారు నాటుకోండి.
నేను చెప్పేదా? వస్తాను వస్తాను, వయనాడు పోతాను, నా మాట కాదండి.
మానవ వేసుకొని
ఫుల్ బండ్లు రెండు.
బెంగళూరులో అగ్గగానే ఉండదు, ఎత్తకండి ఏమి.
రెండు ఫుల్.
అది మూడు.
బాగా చూపించా.
తెల్లగా ఉంటా ఉండే నీళ్ళు ఇవి. గొప్ప.
ఇప్పుడు దీనిలో అప్పుడు నేను భలే ఆడుతా ఉంటాం. అప్పుడు ఈత ఈడ ఇప్పుడు ఎవరు ఆడతారు? ఎవరు ఆడరు.
ఎలా ఇక్కడ?
సరే.
రెడీ.
ఎంత చెత్త ఉంది కదా ఇప్పుడు. ఆ పాము ఇప్పుడు ఆడ నుంచి ఈ ఊర్లో ఈడ ఆడ
ఈడే.
అంటే ఒక్కొక్కరు ఊరు.
దాడా నాగమ్మ.
కానీ అంత కరివి మట్ట కదా వచ్చింది, ఇదేం గుర్తొస్తారు.
అటు వచ్చి ఇట్లా పోవచ్చు. చిట్టిగా మా చిట్టుగాని గొర్రెల కాడికి ఇక్కడికి వేసేస్తాను పర్మనెంట్గా.
వద్దు మా. ట్యాంక్ ఉంది చూడు.
ఈ ఎల్లో కలర్ ట్యాంకా?
బెంగళూరు బాగా సంపాదించేసి వాళ్ళు ఒకటి చేసింది, ఒక జాగాలో పోవాలా.
పోతాడు ఇప్పుడు 2 నాలుగు 12.
కాదా?
పని పాతాడు అబద్ధాలు ఉంటే
కాలు బాగుందా నీకు? నడిచావు బాగానే?
పని చేయలేనాడ.
పని చేయకపోతే పనిలే, బాగుంది సార్, నడిచా సార్.
ఇక్కడ వచ్చేసి మైతోలు ఉండే వీధి అనమాట. ఆ లాస్ట్ ఇల్లు వచ్చేసి మైతోలు ఇల్లు. సో చూపిస్తాను, దగ్గరికి రండి. ఇక్కడైతే మా అత్త పూల చెట్లు కూడా పెట్టింది, అవి కూడా చూపిస్తాను. ఇంటి ఎదురుగా ఉన్నాయి, ఇంటి బ్యాక్ సైడ్ కూడా కనకాంబరాల చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చి కాకర చెట్టు, చిన్న చిన్న కాయలు అయితే కాసింది. ఇంకా అటు సైడ్ చూడండి, మొత్తం కనకాంబరాల చెట్లు. మా అత్త చేత్తో ఏది పెట్టినా కూడా భలే బాగా వస్తాయి అన్నమాట.
తీస్తాను పోతుంది.
హాయ్ అను, హాయ్ అను.
నువ్వు అప్పుడే తిన్నారు రాసింది.
అప్పచుడు అప్పచుడు హాయ్ అంటున్నా.
వీళ్ళు ఏం చేస్తాండ్రు ఇద్దరు చూపిస్తాను చూడండి. ఇక్కడ నిమ్మ చెట్టు ఎండ ఎక్కేస్తుంది.
నిమ్మ చెట్టు మన ఇంటికాడ ఉండదు అనుకో.
ఆ,
కాదు చావలా.
కాయలే. అది ఏం చెట్టు మడే?
ఉన్నాయి రెండో మూడో కాయలు అంతే.
పసుపు. నిమ్మకాయలు చూడండి ఎంతెంత ఉన్నాయో నిమ్మకాయలు. ఇంకా కలర్ రాలే. చాలా కాయలు అమ్మినారులే.
అమ్ముకోనిలే, అమ్మకి ఊరలు.
ఏం చే ముచ్చుకు తీసుకొని పోతారులే.
మస్తుగా ఇస్తాము ఊళ్ళో కూడా.
పసుపు వచ్చేసింది పసుపు.
ఉగాది పెరకలు.
ఈ పసుపు ఉగాదికా?
మళ్ళీ పిల్లక.
లాస్ట్ టైం ఒకసారి పీకినావు కదా, అదేం చేసినావు?
కొట్టింటే.
చాలా అయిందా?
కొంచెం అయింది.
ఆహా.
నిమ్మకాయలు కాయలు లేవే.
దీంట్లో ఎంత అవుతుంది పసుపుమా?
ఉండే ఉండాయి పిందెలన్నీ.
ఏ? ఎన్ని ఈ కొమ్మలల్లో ఎంత వస్తుంది పసుపు?
రాలిపోతాయి.
వీళ్ళ పని అదే ఎప్పుడు.
కేజీ వస్తుందా?
రాలిపోతాయి నాయనా.
అన్ని నాశనం చేసే.
అంతే, కేజీన అంత కేజీన వస్తుంది.
పెరకద్దు.
ఆహా.
కొడితే అయితే నిమ్మ కాయలు రాలిపోతాయి.
మొలకలు మొచ్చుకున్నాయి లోపల.
పెరకాకు, కాయలు కూడా పెరకాకు.
మధ్యలో కూడా ఇంత కంపలు ఉన్నాయి.
ఏంటుకున్నాయా?
ఇది మా నిమ్మకాయ తోట. నిమ్మ చెట్టు గుచ్చుకుంటుంది.
అది నిమ్మ చెట్టు.
అత్త పూలు.
కాదు, ఇంతంత ఉంది చెట్లు.
అత్త పూలు.
ఓ పైన కట్ చేసింటే వదినా ఇప్పుడు కాయలు ఈ వానల కాలం ఎక్కువ గాచాయి, ఎండలకు గాచాయి మచ్చుగా.
కనకాంబరాల తోట.
లేవు, ఏం చేయలేము.
పూలు లేవు, వస్తాయి. ఇప్పుడు పూలు ఇంకొన్ని రోజుల్లో వస్తాయి. ఆల్మోస్ట్ రెడీగా ఉన్నాయి. వీడియో తీసుకుంటా. సర్వశుద్ధి కదా అది, సర్వశుద్ధి ఇది అంటే.
మంచిది అంటూ ముట్టు అట్లాంటి తగలకూడదు దానికి. లే.
ఒరే నువ్వు కట్టుతూ కొట్టావు నాయనా.
కోతులు కూడా ఉన్నీలే, మట్టగా పెరుక్కొని తినేస్తాయి కోతులు.
అవును, మొలకలు ఉన్నాయి ఇందులో. నీళ్ళు సరిగ్గా రాలే కదా చెట్లన్నీ. చెట్లు ఆమె చేత్తో పెడితే బాగా వస్తాయి, మా చేతులతో పెడితే మాత్రం గోయిందే. సైన్యం వచ్చింది, పిల్ల సైన్యం, పిల్ల గ్యాంగ్. హాయ్ అనండి. స్మైల్ సూపరా. హాయ్, హలో, అందరు బాగున్నారా? ఏదమ్మా మొలకలా?
బాగా సాకే ముద్ద మందారం పూలు.
ఆమా మా చూపి చూపి.
ముద్ద మందారం పూలు అన్ని మనీ మనీ అసలు పెరకపాని పూజకు పెరకపోతుంటారు మచ్చుగా.
కనకాంబరాల నారు. ఆ.
యాడ చూసినా నారెబ్బా, ఏం మనిషి.
ఉండాడు చూడు.
అయితే ఉంది కదా.
కాయ కోసి.